Hi everyone, అందరికీ with lots of love and light, divine light బ్లెస్సింగ్స్తో స్వాగతం ఈ కార్యక్రమంలోకి. మన సోల్ జర్నీలో ఈరోజు మనం చెప్పుకోవాల్సింది, పొద్దుటే ఎలాగ మనం మన శరీరంతో అడ్జస్ట్ అవ్వాలి అనేది ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. సో ఈ వీడియోలో ఏంటంటే, మన శరీరాన్ని వ్యాధుల బారిన పడిన తర్వాత చాలామంది అసహించుకుంటూ ఉంటారు. అంటే ఏం దిక్కుమాలిన బతుకు ఇది, దరిద్రపు బతుకు అయిపోయింది, ఇంకేముంది, శరీరం అంతా కుళ్ళు పుట్ట అయిపోయింది, ఇంకా పాడైపోయింది, ఏం చేస్తాం, ఇలా నడిపించేసేయడమే, ఇంకెన్నాళ్ళు, పిల్లల బాధ్యతలు అయితే తీరిపోయాయి, లేదా ఇంకా బాధ్యతలు కూడా తీరలేదు, ఏం చేస్తాం, ఈ శరీరం అంతా పాడైపోయింది, షుగర్ జబ్బు వచ్చేసింది, బీపీ వచ్చేసింది, ఎదిగో ఈ వేలు కూడా తీసేయాలంటున్నారు, అదేంటో అర్థం కావట్లేదు, ఎలా బతకాలో తెలియట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఎన్ని మందులు వేసుకున్నా రీడింగులు తగ్గవు, ఏం ముష్టి బతకండి, ఎన్నాళ్ళు బతకాలి ఇలాగా అనే ఒక రకమైన నిరాశ నిస్పృహలతో తమని తాము అసహించుకుంటూ ఉంటారు. కొంతమంది పైల్స్తో బాధపడుతున్న వాళ్ళకి ఈ అసహ్యం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే చీటికి మాటికి గుప్త రోగాల బారిన పడే వాళ్ళు కూడా తమను తామే అసహించుకుంటూ ఉంటారు. తర్వాత వాటి కారణాలు వదిలేస్తారు, వచ్చినందుకు అసహించుకుంటూ ఉంటారు. తర్వాత మందులు వేసుకుంటూ ఉంటారు, వేసుకుని భగవంతుడు తమకిచ్చిన పనిష్మెంట్ లాగా జీవితాన్ని మార్చుకుని జీవిస్తూ ఉంటారు. సో అటువంటి ప్రియమైన సోదర సోదరీమణులందరికీ కూడా ఈ వీడియో అండి. తప్పకుండా ఇందులో ఉండే ఇన్స్పిరేషనల్ వాక్యాలని మర్చిపోకుండా చేయండి, మర్చిపోకుండా పాటించండి. మంచి results, you will get best results. Okay, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వెరీ ఫస్ట్ మన గ్రాండ్ మాస్టర్ చోవా కోక్సూయి గారికి and super masters and super angels and super powers అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఈ వీడియో ప్రారంభిస్తున్నామండి. ఇందులో నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, మన శరీరాన్ని ప్రేమించుకోవడంలో తదుపరి స్టెప్, రెండవ స్టెప్ ఏంటి? కడుపులో బాధలు ఉంటాయి కొంతమందికి, గ్యాస్ట్రోఎంట్రాలజీ, మందులు వేసుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, వారు చెప్పిన మందులు వేసుకోండి, వారు చెప్పినట్టే వేసుకోండి, వద్దన్నవి మానేయండి. వీటితోనే జబ్బు సగం తగ్గుతుంది. నమ్మిన డాక్టరు, నచ్చిన డాక్టర్ అయితే చూడగానే సగం తగ్గిపోతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటారు? అది మన లోపలి మనస్సు లోపలి ఇంకో మనసు ఉంటుంది. ఆ మనస్సు అంటే అంతరాత్మకి సంబంధించినటువంటి ఫీలింగ్తో కూడిన మనసు మనకి ఇచ్చేటటువంటి భరోసా. ఇంటి దగ్గర నానా బీభత్సం చేసేసిన పెద్దవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళేసరికి సైలెంట్గా అయిపోయి చక్కగా నవ్వుతూ మాట్లాడుతుంటారు. ఇప్పుడు అమ్మ ఇక్కడి నుంచి ఇంటి నుంచి ఇక్కడికి పరుగు పరుగును తీసుకొచ్చాము, ఇదేంటిలాగా అయిపోయింది, ఇక్కడికి వచ్చేసరికి బాగానే ఉన్నారు అని అనుకుంటాం మనం. బట్ that was wrong అండి. ఏంటి అది రాంగ్ అయిపోయింది అందులోనూ అంటే, వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన నమ్మకమైన ప్రియమైన డాక్టర్ని చూడగానే వాళ్ళకి ఒక భరోసా వచ్చేసి తగ్గిపోతుంది, లోపల ఫీలింగ్ వచ్చేస్తుంది, అమ్మా మన డాక్టర్ గారి దగ్గరికి వచ్చేసాం, మనకి చాలా హ్యాపీ, ఇంకేం పర్లేదు, నాకేం పర్లేదు. That is more more much and more important. ఎందుకంటే అన్నిసార్లు డాక్టర్ మనకి అందుబాటులోకి రాకపోవచ్చు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే అది ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. తలనొప్పి హెల్త్ ఇష్యూగా ఉన్న వాళ్ళకి మైగ్రేన్ వస్తుంది కదా, వాళ్ళతో సహితం నేను చెప్పేది అందరికీ, చిన్న వ్యాధి నుంచి జలుబు నుంచి పెద్ద డాక్టర్ వరకు ఒకే ఒక్కటి. అదెందుకు వస్తుంది, అప్పుడు ఎందుకు తగ్గిపోతుంది? 190 200తో బీపీ రీడింగ్తో హాస్పిటల్కి వెళ్తాం. తీరా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ వాతావరణం అంతా చూసి డాక్టర్ని చూసేటప్పటికి 160 170కి వచ్చేస్తుంది. 30-40 పాయింట్లు ఎలా తగ్గిపోతాయి? మిషన్ చెడిపోయిందా, లేకపోతే ఇంట్లో ఉన్న మిషన్ చెడిపోయిందా? రెండూ కావండి. మనస్సు చేసే మాయా మర్మాల్లో అదొకటి. దాన్నే సోల్ హీలింగ్ అంటారండి. దాన్ని అదే హీల్ చేసేసుకుంటుంది. అంటే శరీరాన్ని సోల్ హీల్ చేసేస్తూ ఉంటుంది లోపల. ఎలా చేసేస్తుంది అంటే అంతవరకు ఉన్న ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ పోయింది, వచ్చిందేంటి? Secured feeling. Doctor దగ్గరికి వచ్చేస్తే మనకేం కాదు. అదే ఫీలింగ్ని ఇంటి దగ్గర ఉండి కూడా చేసుకోవచ్చు. ఎట్లా? How is it possible without doctor presence? అంటే వెళ్ళే వరకైనా మనకు కాయాలి కదా. అందుకు నేను ఇది చెప్తున్నాను, ఇది పాటించి చూడండి, మీలో చాలా చేంజ్ వస్తుంది. ఏంటి అని అంటే, నేను ఇది ఒక క్యాన్సర్ పేషెంట్ మీద ప్రయత్నించి చూశాను. ఇదే సేమ్ ఇప్పుడు నేను మీకు చెప్పబోయేదే, ఇంకోటి కాదు. చేసి చూశాను ఒక క్యాన్సర్ పేషెంట్ మీద, అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్ మీద ఈ ప్రక్రియ నేను ప్రయోగించి చూశాను. అంటే ఉపయోగించి చూశాను, ప్రయోగాలు కావండి. ఎముకలు, పసుపు కుంకాలు, నిమ్మకాయలు ఇవి ఊహించకండి, ప్రయోగాలు కావు. ఉపయోగించి చూశాను, యూజ్ చేశాను. అది కూడా 2 ఇయర్స్లో 2 ఇయర్స్ మాత్రమే లైఫ్ స్పాన్ ఉన్నటువంటి ఎండ్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్ మీద నేను చూసాను. అది చేసి చూసిన తర్వాత నాకు నమ్మకం కలిగింది, దీని మీద పూర్తిగా నమ్మకం కలిగింది అనమాట. అంటే ఈ వైద్యం మీద కాదండి, వైద్యం నేను 20 ఏళ్ళుగా చేస్తున్నా, వైద్యం మీద కాదు. ఈ సోల్ తనకి తానే శరీరాన్ని కమాండ్ చేసి తగ్గిస్తుంది అనే దాని మీద.
అది నేను 100% గర్వంగా చెప్పగలను, మా మాస్టర్ ప్రసాదం అది. దానికి ఏం చేయాలంటే అండి, క్యాన్సర్ పేషెంటు ఇంకా గడియో గడియో ఇబ్బందులు వచ్చేస్తాయి అని అనుకున్న మనిషికి నేను పట్టుకుని కూర్చొని ఇదే విషయం చెప్పి ట్రైన్ చేశాను. ట్రైన్ చేస్తే ఆ మనిషికి హాస్పిటల్కి వెళ్ళే అవసరం తగ్గిపోయింది. అట్లాగే ఈ మాటల్లో ఆ వ్యక్తి విశ్వాసం ఉంచడం వల్ల, ఆ పేషెంట్ విశ్వాసం ఉంచడం వల్ల, మెయిన్ విశ్వాసమే ప్రధానం, విశ్వాసం ఉంచడం వల్ల సఫరింగ్ తగ్గిపోయింది. చాలా సంతోషంగా గడిపినంతకాలం హాయిగా గడిచింది ఆయనకి. అంటే బతికినంతకాలం హాయిగా గడిచింది. అలాంటి పేషెంట్కి గడిచినప్పుడు సాధారణ వ్యాధులకు ఎందుకు గడవకూడదు? ఇంకా బెటర్ రిజల్ట్స్ పొందుతారండి. అందుకని శ్రద్ధగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాంటి దానికి ఎలాగా సోల్ తనకి తానే మన శరీరాన్ని హీల్ చేసేస్తుంది, అంటే నయం చేసేస్తుంది. ఎట్లాగా అంటే, మీరు శరీరంతో పొద్దుటే మాట్లాడాలి. పొద్దుటే ఏ రోగం ఉన్నప్పటికీ, జలుబు నుంచి పైల్స్ వరకు ఏ రోగం ఉన్నప్పటికీ శరీరంతో మాట్లాడాలి. తెల్లారింది, భగవంతుడు ఇచ్చిన ఇంకో రోజుకి ధన్యవాదాలు, ఇంకేంటి విశేషాలు, ఎలా ఉన్నావు నువ్వు, చేతులు బాగున్నాయి, జాయింట్లు ఎల్బోస్ బాగున్నాయి, షోల్డర్స్ బాగున్నాయి, కాళ్ళే ముందుకెళ్ళటం లేదు, ఎందుకలా అల్లరి పెడుతున్నావు నన్ను, నన్ను అల్లరి పెట్టుకో, ఎంత బాగా చూశాను నిన్ను, ఎంత బాగా చూశాను నిన్ను, ఎంత చక్కగా చూశాను. చిన్న విషయం వచ్చినా సరే నిన్ను ఫిట్గా ఉండాలని నేను ఎక్సర్సైజ్ చేశాను, ఎన్ని రకాలుగా నిన్ను బాగా చూశాను, ఎంతో సహకరించావు నువ్వు, నువ్వు నాకు ఈ వ్యాధితో కూడా ఇంత సహకరిస్తున్నావు, రియల్లీ గ్లాడ్, చాలా సహకరిస్తున్నావు, అందుకు నేను నీకు చాలా రుణపడి ఉన్నాను అని మీ శరీరానికి మీరు చెప్పాలి. ఇది పిచ్చివాగుడు కాదండి, బొక్కవాగుడు కాదు. కొంతమంది ఇలాంటి వర్డ్స్ ఉపయోగించి కామెంట్లు భలే పెడుతుంటారు, ఎందుకంటే కానీ ఖర్చు లేదు కదా, అందుకని. కామెంట్కి 100 రూపాయలు అనుకోండి ఛార్జ్, యూట్యూబ్ పెట్టారనుకోండి, మాలాంటి వాళ్ళకి ఒక్క కామెంట్ కూడా రాదు. అంచేత ఇది సంవత్సరాల తరబడి మహాగురుస్ రూపొందించిన విధానం. అది మేము సంవత్సరాల తరబడి ప్రాక్టీస్ చేసి ఎంతోమంది దగ్గర మంచి రిజల్ట్స్ చూసిన విధానం. కనుక don't under estimate gurus. నాది మాట కాదు, అది మాస్టర్ మాట. ఆయనకి మీరు ఎలాగ రిసీవ్ చేసుకుంటారో అలా రిసీవ్ చేసుకోండి. ఆయన మెడలో రుద్రాక్షలు, రంగు పూసలు, రంగు బట్టలు, తర్వాత రకరకాలైన హడావిడి ఏమీ ఉండదు.
కానీ ఆయనలో ఏముంది అంటే మన ప్రపంచాన్ని, అంటే వ్యాధిగ్రస్తమైన ఈ ప్రపంచాన్ని బోత్ ఫిజికల్లీ అండ్ మెంటల్లీ బాగు చేయడానికి ఉద్భవించిన యుగ పురుషుడు ఆయన. కనుక అనవసరమైనటువంటి విషయాలు అలా మాట్లాడుకోవద్దు మనం అంత తేలిగ్గా. ఇది ప్రయత్నించి చూడండి, మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. మీ శరీరంతో మీరు మాట్లాడుతూ ఉండండి. ఇవాళ ఏంటి కంప్లైంట్ మీకు నడుస్తూ ఉంటే తెలుస్తుంది, ఓహో ఇన్నాళ్ళు నాకు బాగానే సహకరించావు కదా, ఎందుకు నాకు ఇబ్బంది పెడుతున్నావు, కొంచెం బాగుండేలా చేస్తే బాగుండు, చక్కగా చెయ్యి, నువ్వు ఎందుకు చెయ్యవు, ఇవాళైనా బాగానే ఉన్నాను, అయినా నువ్వు నన్ను ఇంత బాగా లాక్కొచ్చావు, ఇన్ని కష్టాల నుంచి నన్ను లాక్కొచ్చావు, నా శరీరానికి నేను చాలా రుణపడి ఉన్నాను అని మీరు అనుకోండి. ఆ తర్వాత నేను ఇంకా జీవించాలి, ఇంకా ఆనందంగా ఉండాలి, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి. ఈ రోగానికి ఏముంది, మందులు ఇస్తే పోతుంది, ఇదేమో మొదటి నుంచి ఉన్నది కాదుగా, మధ్యలో వచ్చింది, మధ్యలోనే పోతుంది, ఇంకా దానికి ఏముంది, సమస్య ఏమీ లేదు, చక్కగా జరగనివ్వండి, ఏం పోయింది. ఇవాళ మందులు వేసుకుంటాను, నా లైఫ్ అయితే నేను మొదలు పెడతాను, నేను నిన్నటికంటే బెటర్గా జీవించడానికి ఇవాళ నాకు సహకరించు ఓ శరీరమా, O body please cooperate with me for better living than yesterday. ఇది తప్పనిసరిగా అనుకోండి. అనుకుని మనసుకి ప్రశాంతంగా ఇన్హేల్, ఎక్సేల్, మళ్ళా 2 times inhale, exhale 3 times or 5 times. వెన్నెముక నిటారుగా ఉంచండి. నిటారుగా ఉంచి రెండు చేతులు ఇట్లా ఉంచండి. Inhale, exhale, again inhale, exhale. Bus 5 times చేయండి. మీ శరీరం ఒక కొత్త నూతన శక్తిని తనలోకి యూనివర్స్ నుంచి అబ్జార్బ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మీ అనుభవం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అనారోగ్యం వచ్చినంత మాత్రాన మీరు ఎవ్వరికీ అవసరం లేని మనిషి కాదు. అనారోగ్యం పాలైనంత మాత్రాన మీ శరీరం అసహించుకోదగింది కాదు. దయచేసి చిన్నప్పటి నుంచి మిమ్మల్ని భరిస్తున్న మీ శరీరాన్ని మీకు ఒక గుర్తింపు తెచ్చిన శరీరాన్ని అసహించుకోకండి, ప్రేమించండి, ప్రేమగా హీల్ చేసుకుందాం. ఆరోగ్యకరమైనటువంటి ఇంటిని ముందు, తర్వాత సమాజాన్ని నిర్మించుకుందామండి. సో మాస్టర్ చెప్పిన గోల్డెన్ టెక్నిక్స్లో ఇది ఒకటి. ఇది చాలా బాగా వర్కౌట్ అయింది. మీరు కూడా చేయండి, మీకు కూడా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ మరికొన్ని వర్కౌట్స్ కూడా చెప్పబోతున్నాను, అవి కూడా చేసుకోండి. సో వైజాగ్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, వైజాగ్ లోకల్ వైజాగ్ పీపుల్ ఎవరైనా సరే, డాక్టర్ రమేష్ గారు నిర్వహిస్తున్నటువంటి free yoga centre, Om free yoga సెంటర్లో చేరి చక్కగా మీ శరీరాన్ని స్థిరపరచుకోండి, దృఢపరచుకోండి, సుఖంగా ఉండండి. ఆయన ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు, అది చాలా ముదావహం. అట్లాగే ఆయన చేస్తున్నటువంటి సర్వీస్ని గుర్తింపు కూడా మంచి గుర్తింపు వచ్చి డాక్టరేట్ ప్రదానం జరిగింది ఆయనకి. ఇది కూడా ఎంతో ముదావహం. అట్లాగే ఆయనకు సంబంధించినంత వరకు ఆయన ఏమాత్రము తనకు తాను ఏమీ ఉంచుకోకుండా తన నాలెడ్జ్ని పంచుతున్నారు. ఆ విధమైనటువంటి యోగా సెంటర్ మనకి దొరకడం చాలా కష్టం. కనుక తప్పకుండా అందులో చేరి వైజాగిటీస్ చక్కగా మీరు లాభం పొందండి. ఓం శ్రీ యోగా సెంటర్ తప్పకుండా మర్చిపోకుండా వెళ్ళండి, చేరండి. బ్రాంచెస్ కూడా ఉన్నాయి వైజాగ్లో, నేర్చుకోండి. మంచి ఆయన కూడా గ్రాండ్ మాస్టర్ శిష్యులేనండి. మేమందరము మా గ్రాండ్ మాస్టర్ శిష్యులైనందుకు చాలా చాలా గర్విస్తున్నాం. సో అందరూ ఆనందంగా ఉండాలి, ఇంకా ఇంకా పాజిటివ్గా ఉండాలి. బీ పాజిటివ్, బీ హెల్తీ అండి. నమస్తే.